జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో వారాహి అమ్మ యొక్క చాలా శక్తివంతమైన మంత్రము ఒకటి ఉంది అండి. ఈ మంత్రం చదివిన తర్వాత మీ కోరిక తీరలేదు అనే మాట మన నోటి నుంచి రాదండి. చాలామందికి ఒక్క రోజులోనే అంటే ఇరవై నాలుగు గంటల్లోనే గొప్ప గొప్ప అద్భుతాలు చూపించిన వారాహి అమ్మవారి యొక్క చాలా శక్తివంతమైన మంత్రము అండి. దీన్ని గనక మనము ప్రతిరోజు మనకి వీలైనన్ని సార్లు చదవచ్చు. ఇలా చదవటం వలన తప్పకుండా మనకి మన కోరిక అనేది నెరవేరుతుంది. చాలామందికి ఈ మంత్రం చదవటం వలన ఇరవై నాలుగు గంటల్లోనే మంచి ఫలితాలు అనేవి కనిపించినాయట. కాబట్టి మనం కూడా ఒకసారి ప్రయత్నించి చూద్దాము. అయితే కొంతమంది అనొచ్చు, ఇరవై నాలుగు గంటల్లోనే ఎలా పరిష్కారం దొరుకుతుంది అని. అది పరిస్థితిని బట్టి, వాళ్ళ గ్రహ ప్రభావాలను బట్టి, వాళ్ళు చేసే దీక్షను బట్టి, వాళ్ళ యొక్క సంకల్పాన్ని బట్టి ఉంటుందండి. తప్పకుండా ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క రోజులు కానీ నలభై ఒక్క రోజులు కానీ మనం చదవటం వల్ల కూడా గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి జరిగి తీరుతాయండి. కాబట్టి మన సమస్య ఏదైనా సరే, జనరల్గా అందరికీ ఉండే సమస్య ఆర్థికపరమైన సమస్య. ఆర్థికంగానే ప్రతి ఒక్కరి జీవితాల్లో చిన్న భిన్నం అయిపోతూ ఉంటాయి. ఎంతో మంచిగా బతికిన వాళ్ళు కూడా నిరుపేదలుగా మారాల్సిన రోజులు మన గ్రహ ప్రభావం వల్ల, మన కర్మల వల్ల కూడా జరుగుతూ ఉంటాయండి. ఏది ఏమైనా సరే మనం అనుకున్నది అనుకున్నట్టు జరగాలి అనుకున్నప్పుడు, మంచి పొజిషన్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు, ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగాలి అనుకున్నప్పుడు ఈ మంత్రం గనక మనము త్రికరణ శుద్ధిగా రాత్రి దేవతగా మనకి పేరొందిన, ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవంగా పేరొందిన వారాహి అమ్మవారిని గనక మనం పూజించడం వలన తప్పకుండా మన జీవితాల్లో గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి జరిగి తీరుతాయండి. ఎంతోమంది జీవితాల్లో మంచి ఫలితాలను తీసుకొచ్చి వాళ్ళ జీవితాలనే మార్చేసిన చాలా చక్కటి పవర్ఫుల్ మంత్రము అండి. కేవలం నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ మంత్రాన్ని పఠించండి. మనము ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. మనం ఫ్రెష్గా ఉండి ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత మనము ఈ మంత్రాన్ని కనీసము పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు, మీ ఓపికను బట్టి నూట ఎనిమిది సార్లు కూడా చదవచ్చు. చాలా శక్తివంతమైన మంత్రము కాబట్టి మనకి వీలైనన్ని సార్లు మనం ఈ మంత్రాన్ని చదవటం వలన మనకి మంచి మార్పులు అనేవి, మన కోరిక అనేది నెరవేరే ప్రయత్నాలు అనేవి తప్పకుండా మన జీవితాల్లో జరిగి తీరుతాయండి. కాబట్టి నమ్మకం ఉన్న వారాహి అమ్మను నమ్మి త్రికరణ శుద్ధిగా ఆర్తితో భక్తితో గనక అమ్మను ఈ మంత్రంతో పిలిస్తే తప్పకుండా మీ కోరికను తీరుస్తారు అనడంలో సందేహం లేదండి. ఆ మంత్రము ఓం ఐం గ్లౌం గురుతర్త్యే నమః.
ఓం ఐం గ్లౌం గురుతర్త్యే నమః అనే ఈ మంత్రాన్ని గనక ప్రతిరోజు కూడా మీరు వీలన్నిసార్లు చదవండి. చాలామందికి ఒక్క ఇరవై నాలుగు గంటల్లోనే చాలా అద్భుతాలు చూపించిన మంత్రము కాబట్టి మనం కూడా ప్రయత్నించి చూద్దాము. ఇలా ప్రయత్నించడం వలన మన జీవితంలో కూడా అందరి జీవితాల్లో మంచి జరిగి వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరి ఆర్థికంగా అయినా సరే వాళ్ళకున్న ప్రతి సమస్యను కూడా వాళ్ళు తొలగించుకోవాలనేది మన ముఖ్య ఉద్దేశము. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనేది మన మోటో. కాబట్టి సర్వే జన సుఖినో భవంతు. ఈ మంత్రాన్ని కూడా మనం రోజు చదువుదాము. తప్పకుండా మన యొక్క క్లిష్ట పరిస్థితులను, కష్ట సమయాలను కూడా వారాహి అమ్మ కృపతో మార్చుకుందాము. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత, జై జై వారాహి మాత.